బంగారం మంచిదో కాదో పరీక్షించాలి అంటే నిప్పుల్లో వేయమన్నారు భార్య ఎలాంటిదో తెలుసుకోవాలంటే దరిద్ర స్థితిలో ఉన్నప్పుడు ఎలా ఉందో గమనించమన్నారు ఐశ్వర్యం ఉన్నప్పుడు అందరూ బాధ పేదరికం భర్తను చుట్టుముట్టినప్పుడు కూడా భార్య ఇదివరకులాగే ఏమాత్రం గౌరవం కోల్పోకుండా నీకు ఎందుకయ్యా నేను ఉన్నాను కదా నేను చూసుకుంటా నువ్వు సంపాదించగలిగిందే సంపాదించి ఊరికే బాధపడకు అని అనగలిగితే ఆ భార్య లక్ష్మీదేవితో సమానం భార్యకి పరీక్ష ఏమిటంటే భర్త యొక్క దారిద్ర్య స్థితి ఉద్యోగాన్ని కోల్పోవడం దారిద్ర్యం అనగానే ఏదో అనుకోకుండా ఉద్యోగం కోల్పోయారమ్మా ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఎలా ఉన్నాయి ఈ స్థితిలో ఎవరండి భార్యకే అలా జరగచ్చు భర్త ఏమిటాయా కష్టపడ్డ ఊరికే ఇంతకాలం ఇంట్లో ఉండు నేను చూసుకుని నా సంపాదన ఉంది కదా నేను చూసుకుంటా ఇంట్లో ఉండు రెస్ట్ తీసుకో అని భార్య అంటే ఆ భార్యకి ఎంత ఆనందంగా ఉంటుందండి అది సంపాదిస్తే కానీ తప్పదు సంపాదిస్తే కానీ తప్ప ఇంకా ఒత్తిడి పెంచుకుంటావా ఒక జీతంతోనే గడుపుదాం రెండు నెలలు ఏం భర్వాలో చూసుకుందాం అనే ధైర్యాన్ని భార్య భర్త భర్తకి భార్య ఇవ్వాలా వద్దా